మీ దగ్గర ఉన్న ఫోన్, వాషింగ్ మిషన్, AC ఎప్పుడూ బాగుండాలని ప్రార్థిస్తున్నారా? మన ఇండియాలో కొత్తగా రిపేరబిలిటీ ఇండెక్స్ అనే ఫ్రేమ్ వర్క్ రాబోతుంది. దీనివల్ల మీరు కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులకు స్కోర్ వస్తుంది, 1 నుండి 10 వరకు. ఎంత ఈజీగా దాన్ని సరిచేయగలమో దానిపై ఆధారపడి ఈ స్కోర్ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఫ్రిడ్జ్ లేదా వాషింగ్ మిషన్ 2010కి ముందుగా తీసుకున్న వాటిని చూస్తే ఇంకా బాగానే నడుస్తున్నాయి. కానీ కొత్తగా కొన్నవి 2-3 సంవత్సరాల్లో బ్రేక్ డౌన్ అవుతున్నాయి. కారణం ప్లాన్డ్ ఆబ్సొలెసెన్స్. అంటే కంపెనీలు ముందుగానే ప్రణాళిక వేసుకొని ఖచ్చితంగా త్వరగా నాశనం అయ్యేలా వస్తువులు తయారు చేస్తున్నారు. ఇంకొక కారణం ముడి పదార్థాల ఖర్చు. కాపర్, లిథియం లాంటి మెటీరియల్స్ ఖరీదు పెరగడంతో కంపెనీలు ఇంటర్నల్ పార్ట్స్ లో కాంప్రమైజ్ చేస్తూ వస్తున్నాయి. అంతేకాదు, చాలా చోట్ల స్పేర్ పార్ట్స్ దొరకవు. రిపేర్ మాన్యువల్స్ ఇచ్చే విషయంలో కూడా కంపెనీ స్టెప్ బ్యాక్ అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రిపేరబిలిటీ ఇండెక్స్ గేమ్ చేంజర్ అవ్వచ్చు. ఫోన్ లేదా ఏదైనా అప్లయన్స్ కొంటే ఎన్ని స్పేర్ పార్ట్స్ దొరుకుతాయో, రిపేర్ చేసేటప్పుడు ఖర్చు ఎంతో, సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఎప్పటిదాకా వస్తాయో అన్ని కలిపి ఒక స్కోర్ ఇస్తారు. మళ్ళీ మళ్ళీ కొత్త వస్తువులు కొనకుండా పాత వాటిని సరిచేసుకుంటే ఈ వేస్ట్ తగ్గుతుంది, మెటల్స్ డిమాండ్ తగ్గుతుంది.